రూమ్లో అవంతిక, శ్రావ్య, ఇక అవంతిక భర్త ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంటండి అలా అంత ఈజీగా ఎలా సంతకం పెట్టింది, అసలు నాకేం అర్థం కావట్లేదు, అంత ఈజీగా డైవోర్స్ తీసుకోవడానికి అలా ఎలా సిద్ధపడింది అహల్య అని చెప్పి అవంతిక అంటూ ఉంటే, ఏమో మన శ్రావ్య కోసం త్యాగం చేయాలని చూస్తుందేమో అని చెప్పి అంటూ ఉంటాడు అవంతిక భర్త. అంత లేదులేండి, అసలు అంత ఇదిగా ప్రేమించి పెళ్లి చేసుకున్న అహల్య గౌతమ్ని అంత ఈజీగా శ్రావ్య కోసం ఎందుకు వదులుకుంటుంది, ఏదో తేడా ఉంది, అసలు కాశ్మీర్లో ఏదో జరిగింది, అసలు 4 రోజుల్లో ప్రేమ ఏంటండి, ప్రేమించుకున్నాము పెళ్లి చేసుకుని వచ్చాము అని చెప్పి ఏదో కథలు చెప్తున్నారు, కానీ చాలా తేడాగా ఉంది, అక్కడ ఏదో జరిగింది, అసలు ఈ కాశ్మీర్లో అహల్య అక్కడ ఏం చేస్తుండేది, అసలు ఎలా పరిచయం అయింది గౌతమ్కి, ఇదంతా తెలిస్తే అసలు ఎందుకు పెళ్లి చేసుకుంది గౌతమ్ని, ఇప్పుడు ఎందుకు అంత ఈజీగా వదులుకోవడానికి సిద్ధపడింది అనేది ఈజీగా అర్థమైపోతుందండి అని చెప్పి అవంతిక అంటూ ఉంటుంది. ఇక అవంతిక భర్త అంటాడు, అవంతిక ఒకవేళ నేను రెండో పెళ్లి చేసుకుంటే నువ్వేం చేస్తావు అనగానే, నేను అహల్యలకు సంతకం పెడతాను అనుకుంటున్నారా, మిమ్మల్ని చంపి బొంద పెడతాను, అంత ఈజీగా నేనెందుకు వదులుకుంటాను అని చెప్పి అవంతిక అంటూ ఉంటుంది. శ్రావ్య కూడా అదే బావా నాకు కూడా అర్థం కావట్లేదు, అంత ప్రేమించింది, అంత ఇదిగా ఇంటి కోసం కూడా చేసింది త్యాగం, నా పెళ్లి చేసింది, ఏదైతే కానీ నేను మాత్రం మా అత్తారింటికి వెళ్తే చాలమ్మా, ఎవరేమైపోతే నాకేంటి అని చెప్పి అంటూ ఉంటుంది శ్రావ్య. ఇక ఇటు పక్క అవంతిక భర్త అంటూ ఉంటాడు, ఏంటో నాకెందుకో అహల్య స్వార్థం కొద్దీ పెళ్లి చేసుకుందని నాకేమనిపించట్లేదు అని చెప్పి అనగానే, లేదండి తన స్వార్థ బుద్ధే అని చెప్పి అవంతిక అంటుంది. అప్పుడు అవంతిక భర్త, అంత స్వార్థం అయితే మొన్న 15 లక్షలు బామ్మ ఇచ్చినప్పుడు తీసుకొని వెళ్ళిపోవాలి కదా అని చెప్పి అనగానే, అప్పుడు అవంతిక, అప్పుడు తీసుకొని వెళ్తే కేవలం ఆ 15 లక్షలు మాత్రమే దక్కేవి, ఇప్పుడు డివోర్స్ ఇస్తే తను భరణం కేసు కింద వేసిందనుకో కోర్టులో ఏముంది, మన ఆస్తిలో సగం ఆవట తనకు వస్తుంది కదా అని చెప్పి అలా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటే దూరంగా ఇటు బామ్మ వింటుందన్నమాట. మేబీ వీళ్ళు మాట్లాడుకున్న మాటల్లో అబద్ధమైతే లేదు, నిజమే అనిపిస్తుంది, ఆస్తి కోసమే అహల్య గౌతమ్ని పెళ్లి చేసుకుందేమో అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది బామ్మ కూడా. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే గౌతమ్ నిద్ర లెగుస్తాడనమాట. ఇక నిద్ర లేచి అటు ఇటు చూస్తాడు. అదేంటి అహల్య త్వరగా నిద్ర లేచిందా ఏంటి అని చెప్పి రూమ్లో లేదు కదా కింద ఉందేమో అహల్య అని చెప్పి కిందకు వచ్చి చూస్తాడనమాట. ఇక కింద శ్రావ్య కనిపిస్తుంది. శ్రావ్య అహల్యని చూసావా అనగానే లేదన్నయ్య అని చెప్పి అంటే ఇక అవంతికని కూడా అడుగుతాడనమాట. అహల్యని ఏమైనా చూసావా అనగానే నీ భార్య ఎక్కడుందో చూడడమే నా పని అనుకుంటున్నావా ఏంటి, నాకేం తెలీదు అని చెప్పి అంటుంది అవంతిక. ఇక సుభద్రని వాళ్ళ అమ్మని కూడా అడుగుతాడనమాట గౌతమ్. నాకు తెలీదురా అని చెప్పి అంటుంది. ఇక ఇటు హాల్లో బామ్మ అలాగే అర్జున్ ప్రసాద్ కూర్చుని ఉంటారనమాట. నాన్న అహల్యని ఏమైనా చూసావా అనగానే అహల్య ఇక్కడే ఎక్కడో ఉంటుందిలేరా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. ఆ తర్వాత అర్జున్ ప్రసాద్ కూడా అంటాడు, అసలు ఇంతమంది ఉన్నారు ఇంట్లో, అసలు అహల్య ఎక్కడికి వెళ్ళింది ఏంటనేది ఒక్కరు కూడా చూడలేదా అని చెప్పి అనగానే ఇక అర్జున్ ప్రసాద్ వాళ్ళమ్మ బామ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా ఆ అహల్యకి మమ్మల్ని ఏమైనా కాపలా పెట్టావా ఏంటి, అది ఎక్కడికి వెళ్ళింది ఏంటనేది చూస్తూ ఉండడం తప్ప మాకు ఇంకేం పని లేదా అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక ఇటు గౌతమ్ అంటాడనమాట వాళ్ళ బామ్మకి ఏం చెప్పలేక, అక్క మిమ్మల్ని అడుగుతున్నాను మీరేమైనా అన్నారా అహల్యని అనగానే మేమేమంటానరా, తను సిద్ధమైంది కదా నీతో విడాకులు తీసుకోవడానికి, ఇంకా మేమేమంటాము అని చెప్పి అవంతిక కూడా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వస్తుందన్నమాట పైనుంచి ఇటు అదితి, ఇటు పక్క బామ్మ అంటుంది, అసలు వీడు ఏం మనిషి అర్థం కావట్లేదు, ఇంట్లో ఉన్న మనుషుల్ని పట్టించుకోకుండా వెళ్ళిపోవాలి అని చెప్పి అనుకున్న అహల్య గురించి ఆలోచిస్తున్నాడు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడు గౌతమ్ అంటాడు, అసలు మీరేం మనుషులు బామ్మ, అసలు అహల్య ఇంటి కోసం ఎంత చేసింది, ఇంట్లో ఉన్న మనుషుల కోసం ఎంత చేసింది, అదంతా మర్చిపోయారా, మంచి అంతా మర్చిపోయారా, ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే ఇక అర్జున్ ప్రసాద్ అంటాడు, రే గౌతమ్, అహల్య ఎక్కడికి వెళ్ళదురా, ఎందుకంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు, కాసేపు ఆగు, వచ్చేస్తుందేమో, బయటికి ఏమైనా వెళ్ళిందేమో అని చెప్పి అంటూ ఉంటే ఫ్రస్ట్రేషన్ కాదు నాన్న అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటే ఇక అప్పుడే అవంతిక కొడుకు చూసి అదిగో అదిగో అత్త వచ్చేసింది అనగానే ఇంట్లోకి వస్తూ ఉంటుందన్నమాట. కూరగాయల బ్యాగ్ తీసుకొని కూరగాయల సంచిలో పెట్టుకొని వస్తూ ఉంటుందన్నమాట ఇంట్లోకి అహల్య. ఏంటి అహల్య ఎక్కడికి వెళ్ళావు అనగానే కూరగాయలు తీసుకోవడానికి వెళ్ళానండి అని చెప్పి అహల్య అంటుంది. ఇంట్లో కుబేరా లేడా, నువ్వే వెళ్ళాలా కూరగాయలకి అని చెప్పి అంటూ ఉంటాడు గౌతమ్. ఇటు అహల్య అంటుంది, ఎందుకండి అంత టెన్షన్ పడుతున్నారు అని చెప్పి అనగానే ఇక అదితి అంటుంది, నువ్వు బతుకున్నావో చచ్చావో అని కంగారు పడుతున్నాడు అని అదితి అంటూ ఉంటే అదితి అని చెప్పి వేలు చూపించి ఖబర్దార్ అన్నట్టుగా చూపిస్తూ ఉంటాడనమాట గౌతమ్. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు అని చెప్పి గౌతమ్ అంటాడు అదితితో. అప్పుడు బామ్మ అంటుంది, అదితి అన్న దాంట్లో తప్పే ఉంది, తన్ను అంటున్నావు, అయినా 4 రోజుల్లో విడాకులు తీసుకొని వదిలేబోతున్నావు ఆ అహల్యని, దాని గురించి ఆలోచించక్కర్లేదు, దాని గురించి ఇంట్లో వాళ్ళని తిట్టక్కర్లేదు, అర్థమవుతుందా గౌతమ్ అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. అప్పుడు అంటాడు గౌతమ్, చూడు బామ్మ, 4 రోజుల్లో విడాకులు అవుతాయి అని చెప్పి అంటున్నావు, అయినప్పుడు చూద్దాము, ప్రస్తుతానికి నా భార్య అహల్య కదా, సో అహల్య నా భార్య, అప్పుడు దాకా తన భార్య కాదు, విడాకులు ఇస్తావు కదా, ఇవన్నీ ఎవరు డైలాగులు వేయొద్దు, అర్థమవుతుందా అని చెప్పి, చూడు అహల్య నువ్వు వెళ్ళి నా కాఫీ తీసుకురా, చాలా హెడేక్గా ఉంది అని చెప్పి అనగానే అప్పుడు ఇక అహల్య అంటుంది, అదితి నువ్వు గౌతమ్కి కొంచెం కాఫీ తీసుకువెళ్ళు అని చెప్పి అనగానే అప్పుడు గౌతమ్ అంటాడు, ఏంటి అహల్య నేను నీకు చెప్పాను కదా కాఫీ తీసుకురమ్మని, అదితికి చెప్తావేంటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు అహల్య అంటుంది, అది మనం డివోర్స్ తీసుకోబోతున్నాం కదండి, త్వరలో మీరు తాళి కట్టబోతున్నారు అదితికి, ఇక అప్పుడు తనే కదా మీ అన్ని పనులు చేయాలి, అలవాటు అవుతుంది, తనే చేస్తుందిలేండి వాళ్ళ నుంచి అని చెప్పి అహల్య అంటూ ఉంటే అప్పుడు గౌతమ్ అంటాడు, చూడు అహల్య మనం ఇంకా విడాకులు తీసుకోలేదు, ఇప్పటికీ నువ్వు నా భార్యవే, విడాకులు అయ్యే వరకు నువ్వు నా భార్యవే కదా, అందుకని నా ప్రతి పని నువ్వు మాత్రమే, నువ్వే చేయాలి అని చెప్పి అంటూ ఉంటాడనమాట గౌతమ్. అదేంటి తను పెట్టమంటుంది, నువ్వు నన్ను ఎందుకు అడ్డుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది గౌతమ్ని అదితి. అప్పుడు అంటాడు గౌతమ్, చూడు అహల్య, మా భార్య భర్తల ఇద్దరి మధ్యలో మూడో మనిషి రావడం అనేది నాకు నచ్చదు, సో దూరంగా ఉండు, మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం కదా, మధ్యలో నువ్వు రాకు అని చెప్పి గౌతమ్ అలాగ అనగానే ఇక అదితి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అహల్యకి చెప్తాడు గౌతమ్, చూడు మన ఇద్దరం భార్యాభర్తలం కాబట్టి నా ప్రతి పని నువ్వే చేయాలి, కాఫీ నువ్వే తీసుకురా, నేను రూమ్లో వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట గౌతమ్. తన రూమ్లో కూర్చుంటాడు.
మరోపక్క ఇటు అర్జున్ ప్రసాద్ అలాగే సుభద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి మన అబ్బాయి అసలు ఇంతకుముందు పెళ్లి కాకముందు ఎన్ని చిన్నప్పుడు చిన్న చిన్న తప్పులు చేసేవాడు, సరిదిద్దే వాళ్ళం. ఇప్పుడు చూస్తేనేమో అహల్యని పెళ్లి చేసుకొని వచ్చాడు. అదితి కూడా మనం అదితికి సపోర్ట్ చేయకుండా ఉండలేకపోతున్నాం. చిన్నప్పటి నుంచి మన ఇంట్లోనే పెరిగింది. ఇప్పుడు మనం అహల్య సైడ్ ఉండాలా అదితి సైడ్ ఉండాలా ఏం అర్థం కావట్లేదు అని చెప్పి సుభద్ర అంటూ ఉంటే, అదే కదా వీడిని ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థమే కావట్లేదు. అసలు అహల్యని పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళి అదితిని పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వడం ఏంటి? అసలు ఎవరికి అన్యాయం అవుతుందో ఎవరి జీవితం ఎలా అవుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి అర్జున్ ప్రసాద్ సుభద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క అదితి ఒక్కతే బయట కూర్చొని లాన్లో ఏడుస్తూ ఉంటుంది. ఇక కొంచెం సముదాయిద్దామని చెప్పి వస్తారనమాట అర్జున్ ప్రసాద్ సుభద్ర. అమ్మ అదితి అని చెప్పి అనగానే ఇక అదితి వెళ్ళి సుభద్రని హక్ చేసుకుంటుంది. ఆంటీ చూడండి ఆంటీ, గౌతమ్ అసలు వేరే వాళ్ళ ముందు నన్ను తిట్టడం ఏంటంటీ? అసలు చిన్నప్పటి నుంచి గౌతమే నా భర్త, తనే నా లోకం అని చెప్పి ఎంత ఇష్టంగా బ్రతికాను. ఇప్పుడు చూడండి ఆంటీ, నన్ను ఎంటర్ అవ్వద్దు అంటున్నాడు, అహల్యనే ఎక్కువ అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. మీరు ఏమైనా చేయండి, త్వరలో మీరు ఆ విడాకులు వచ్చేలాగా త్వరగా వచ్చేలా చేయండి, మా ఇద్దరి పెళ్ళి అయిపోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది అదితి. మరోపక్క రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటాడు గౌతమ్. ఇక కాఫీ తీసుకొస్తుందనమాట. తీసుకోండి అని చెప్పి అహల్య ఇస్తూ ఉంటే, సారీ అండి కొంచెం ఎక్కువ మాట్లాడినట్టున్నాను హాల్లో అని చెప్పి అంటాడనమాట గౌతమ్. పర్లేదండి, కానీ ఎప్పటికైనా మనం విడిపోవాల్సిన వాళ్ళమే కదా, మీరు నా మీద అంత ఎమోషన్ చూపించాల్సిన పని అయితే లేదు. మీరు అందరికన్నా ఎక్కువగా బాధ పెట్టింది అదితిని, తను చాలా బాధపడింది మీ మాటలకి అని చెప్పి అహల్య అంటూ ఉంటే, తను బాధపడితే బాధపడింది, పక్కన పెట్టండి, మీరే కదండి నా భార్య, నన్ను మీరు వదిలిపెట్టి వెళ్ళకండి. ఇంట్లో వాళ్ళందరి గురించి మీరు ఎంత త్యాగాలు చేశారు అవన్నీ మర్చిపోయారా? మీరు నా అనుకొని కుటుంబంతోని మీరు బంధాన్ని పెంచుకుంటే మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదండి, మీరే ఇంట్లో ఉంటారు. మీరు ఇష్టాన్ని పెంచుకోండి, బంధాన్ని పెంచుకోండి అన్నట్టుగా చెప్తూ ఉంటాడనమాట గౌతమ్. లేదండి, నాకు ఒంటరి జీవితం అలవాటైపోయింది, నేను ఎప్పటికైనా అనాథనే, నేను వెళ్ళిపోవాల్సిన దాన్నే, మీరే అర్థం చేసుకోండి అని చెప్పి అహల్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అహల్య గుడికి వెళ్తుంది. ఇక ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకు స్వామి నాకు ఇన్ని కష్టాలు ఇచ్చావు, చిన్నప్పటి నుంచి నాకు ప్రతిదీ కష్టమే, ప్రతిదీ కష్టాలు పాలే చేశావు, అమ్మా నాన్నని దూరం చేశావు, తర్వాత బామ్మని దూరం చేశావు, తర్వాత ఇంద్రగారిని దగ్గర చేసావు కదా అనుకుంటే ఆయన్ని కూడా దూరం చేశావు, ఇప్పుడు గౌతమ్ గారికి నన్ను భార్యం చేసావు కానీ దూరం అవ్వాల్సి వస్తుంది. గౌతమ్ గారు నా వల్ల చాలా బాధలు పడుతున్నారు, అదితి కూడా బాధపడుతుంది, రెండు కుటుంబాల మధ్యలో నేనే అడ్డంగా ఉన్నాను, నా వల్లే అన్ని సమస్యలు, నేను వెళ్ళిపోతే వాళ్ళంతా హ్యాపీగా ఉంటారు కదా, కానీ అనవసరంగా గౌతమ్ గారు నా గురించి ఆలోచిస్తున్నారు, బాధలు కొని తెచ్చుకుంటున్నారు, ఎలాగైనా నేను దూరం అవ్వాలి, విడాకులు ఇవ్వాల్సిందే అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు వస్తారు. ఏంటమ్మా అహల్య ఈ విడాకులేంటి, నీకు చిన్నప్పటి నుంచి కష్టాలు, పెళ్ళైన తర్వాత అయినా సంతోషంగా ఉంటావు కదా అనుకుంటే ఇప్పుడు ఈ డివోర్స్ ఇదంతా ఎందుకమ్మా అనగానే, లేదు పంతులు గారు నేను డివోర్స్ ఇవ్వాల్సిందే, నాకు చిన్నప్పటి నుంచి కష్టాలు అలవాటే కదా, ఇప్పుడు కష్టాలేం కొత్త కాదు, నాకు అలవాటే అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. నీ కష్టాలు దూరం అవ్వాలని ఆ దేవుడికి ప్రార్థించడం తప్ప నేనేమి చేయలేకపోతున్నానమ్మా సహాయం అని చెప్పి పంతులు గారు అంటారు. ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్.